Shalom to all. Today message, Edenu వనంలో హవ్వమ్మ తిన్నది యాపిల్ కాదు, మరి ఏ పండు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిశుద్ధ గ్రంథమును బోధించే ఇజ్రాయేళ్ళు, రబ్బీలు, క్రైస్తవ పాస్టర్లు పరిశుద్ధ గ్రంథంలోని నిజ సత్యమైన నిగూఢ రహస్యములు అర్థం కాలేదు వారికి. పరిశుద్ధ గ్రంథమును ఎలా చదవాలి, సృష్టికర్తని యావేను ఎలా ఆరాధిస్తే వాక్యం అర్థమవుతుంది అన్నది ముందు తెలియాలి. సృష్టికర్త అయిన యావేని ఎలా ఆరాధించాలి? ద్వితీయోపదేశకాండం ఆరాధ్యం ఐదవ వచనము, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకంతోనూ నీ పూర్ణ బలముతోనూ సృష్టికర్తని యావేను ప్రేమింపవలెను. ఇంకా ఆ విధంగా చేసినప్పుడు వాక్యం అర్థమవుతుంది, ఏది నిజం ఏది అబద్ధం తెలుస్తుంది. ఇంకా యెషయా ముప్పై నాలుగు అధ్యాయము పదహారు వచనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథమును పరిశీలించి చదివినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. సృష్టికర్తని యావే తండ్రి ప్రపంచాన్ని, మానవాళిని సృష్టించారు. అయితే మానవుడు దేవుళ్లను నిర్మించుకున్నాడు. యిర్మీయా పదహారాధ్యాయం ఇరవై వచనము, నరుడు దేవుళ్లను కల్పించుకొందురు, ఆయనను అవి దైవములు కాదు, వారిలో ఒకరు ఈ యేసుక్రీస్తు. అయితే ఏదైనా వనము వనములో హవ్వమ్మ తిన్నది పండు యాపిల్ అని విలేజ్ పాస్టర్స్ దగ్గరుండి ఇంటర్నేషనల్ పాస్టర్స్ వరకు అందరి బోధన వాదన ఇదే. అయితే సండే పాస్టర్
ఏదేను తోటలో అవ్వ తిన్న యాపిల్ ప్రపంచానికి పాపం తీసుకొచ్చింది.
అయినటువంటి బాబురావు గారు ఏదైనా వనంలో హవ్వ తిన్నది యాపిల్ పండని, ఆ యాపిల్ బయట సింబల్నే ఈ యాపిల్ కంపెనీ అధిపతి అయినటువంటి స్టీవ్ జాబ్స్ పెట్టుకున్నాడని,
ఐఫోన్ మీద వెనకాల యాపిల్ కాయ గుర్తేస్తాడు. IPhone Apple Steve Jobs iPhone వెనకాల యాపిల్ కాయ గుర్తుంది, ల్యాప్టాప్ మీద యాపిల్ కాయ గుర్తుంది. ఆ యాపిల్ కాయ గుర్తు ఎట్టుంది? కొరికినట్టుంది. ఈ యాపిల్ కాయ గుర్తు ఏంటంటే ఏదైనా తోటలో అవ్వ కొరికిన యాపిల్ ఈడేసుకున్నాడు.
ఆ యొక్క యాపిల్ కంపెనీ అధిపతి స్టీవ్ జాబ్స్ని ఇంకా వ్యంగ్యంగా యాపిల్ ఫోన్లో పెట్టుకున్నాడని, ల్యాప్టాప్లో పెట్టుకున్నాడని వ్యంగ్యంగా, అమర్యాదగా, అపహాస్యంగా సంఘానికి బోధిస్తున్నారు ఈ కొండవీటి బాబురావు గారు. ఏ విషయమైనా పూర్తి అవగాహన తెలియాలి. హవ్వమ్మ యాపిల్ తింది తింది కొంపకి నిప్పు నిప్పు పెట్టింది అని రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా కొండవీటి బాబురావు గారు బ్రదర్. మరి హవ్వమ్మ తిన్నది యాపిల్ అని మీరు నిర్ధారణకు వచ్చారు. మరి మీరు కానీ మీ సంఘస్థులు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యాపిల్ పండు తినకుండా ఉంటున్నారా? నిషేధించారా ఆ పండుని? తింటున్నారా? అది మీరు మనస్సాక్షిని అడగండి. అయితే యాపిల్ బయట లోగో ఎందుకు పెట్టుకున్నారంటే యాపిల్ కంపెనీ స్టీవ్ జాబ్స్కి యాపిల్ అంటే ఇష్టం. దాన్ని డైరెక్ట్గా పెడితే యాపిల్, చెర్రీ, టమోటా దగ్గర పోలికలు కలిగి ఉంటాయి కాబట్టి అది చెర్రీ ఫ్రూటా, టమోటానా లేక యాపిలా తెలియక ప్రజలు సందిగ్ధంలో ఉంటారని దాని నిమిత్తం బయట చేసిన యాపిల్ అయితే క్లియర్గా అది యాపిల్ పండు అని తెలుస్తుంది కాబట్టి వారి యొక్క యాప్లో యాపిల్ బయట లోగోని పెట్టుకోవడం జరిగింది. ఏదెను వనంలో మన హవ్వమ్మ తిన్నది యాపిల్ కాదు. యాపిల్ తింటే చనిపోతారని కానీ, యాపిల్ జ్యూస్ త్రాగితే చస్తారని కానీ పరిశుద్ధ గ్రంథములు ఎక్కడ కూడా ఆది కాండము నుండి మలాకి వరకు ఎక్కడ వ్రాయబడలేదు. ముందు ఇది అబ్జర్వ్ చేయాలి. ఇంకా అసలు తిన్నది ఏ పండు ఏంటి అన్నది చూద్దాం. ఆది కాండం మూడో అధ్యాయము మూడో వచనము, మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు సృష్టికర్తని యావే తండ్రి చెప్పాను. అంటే ఆ పండ్లు తింటే మీరు చనిపోతారు, చావకూడదనుకుంటే మీరు వాటిని ముట్టకూడదు, వాటిని తినకూడదని చెప్పారు. ఆది కాండము రెండో అధ్యాయము పదిహేడవ వచనము, ఆ వృక్ష ఫలములను తినకూడదు, వాటిని తిను దినమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాను. అంటే ఆత్మీయంగా నువ్వు ఆ పండు తింటే చనిపోతావు, లేకపోతే ఇంతవరకు లేనటువంటి నేను పెట్టనటువంటి మరణము ఆ రోజు నుంచి మనిషికి మరణం అనేది వస్తుంది అని సృష్టికర్త యావే తండ్రి చెప్పడం జరిగింది. ఆదికాండం మూడో అధ్యాయం నాలుగో వచనము. అయితే సాతాను ఏమంటుంది సర్పము రూపంలో? మీరు చావనే చావరు, మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవత వలె ఉంటారు. ఇది సృష్టికర్తకు వ్యతిరేకమైన బోధ, కల్పిత బోధ, అబద్ధపు బోధ. సృష్టికర్త యావే తండ్రేమో ఆ పండ్లు తింటే మీరు చనిపోతారు, మనిషికి మరణం అనేది స్టార్ట్ అవుతుంది అని చేస్తారు అని చెప్పారు అక్కడ. సాతాను సృష్టికర్తకు వ్యతిరేకంగా ఉన్నటువంటి సాతాను ఏమంటుంది? మీరు ఆ పండ్లు తింటే చావనే చావరు, మీ కళ్ళు తెరవబడతాయి, మీరు దేవతల వలె ఉంటారు అని అబద్ధపు బోధ, తీయటి బోధ, కల్పిత బోధ సాతాను సృష్టికర్తకు వ్యతిరేకంగా చెప్పింది. ఆ బోధ తీయటి బోధ హవ్వమ్మకి నచ్చింది, తిన్నారు. హవ్వ ఆదము కూడా ఇద్దరు తినడం జరిగింది. ఇంతకీ ఏదెను వనంలో నిషేధించిన పండు ఏంటో చూద్దాం. సామెతలు ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనము, ద్రాక్షరసము త్రాగువారితో సహవాసము చేయకుము. అదేంటి ద్రాక్షరసం త్రాగేవారితో సహవాసం చేయకూడదని ఉందేంటి? ద్రాక్షరసం దేని నుంచి వస్తుంది? ద్రాక్ష పండ్లు. అంటే ఇక్కడ నిషేధించిన పండు ఏమొస్తుంది? ద్రాక్ష పండ్లు. ద్రాక్ష పండ్ల నుంచి వచ్చేటువంటి ద్రాక్షారసము త్రాగువారితో మీరు సహవాసం చేయకుము. ఇంకా ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఐదవ వచనం నుండి ఆరో వచనం వరకు చూసినట్లయితే, మన పూర్వీకులైన హెబ్రీయులను ఐగుప్తు దేశం నుండి కనానుకి నడిపించిన నలభై సంవత్సరాల ప్రయాణంలో వారిని ద్రాక్షారసమును సృష్టికర్తని యావే తండ్రి త్రాగనివ్వలేదు. ఎందుకంటే అది నిషేధించిన పండుని వీరు ద్రాక్షారసముగా త్రాగడం మొదలుపెట్టారు. కాబట్టి ద్రాక్ష పండు నుంచే వచ్చింది ద్రాక్షారసం కాబట్టి ద్రాక్షరసమును త్రాగనివ్వకుండా వారిని నలభై సంవత్సరాల ప్రయాణంలో వారిని నడిపించారని సృష్టికర్తని యావే తండ్రి చెబుతున్నారు. ఇంకా ద్రాక్షరసం త్రాగితే ఏమవుతుంది, మేము బాగానే ఉన్నాము అని నిష్కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై వచనం వరకు చూసినట్లయితే, ఆ ద్రాక్షరసం తాగితే ఏమవుతుంది, మేము బాగానే ఉంటాం అని ఎవరైనా హృదయ కాఠిన్యతను బట్టి క్షేమము కలుగును అని ద్రాక్షరసం త్రాగితే గనుక వారి పేర్లు ఆకాశం కింద నుండకుండా జీవగ్రంథం నుండి వారి పేర్లు తుడిచివేయబడును. ఎంత భయంకరమండి! ఆనాడు ద్రాక్ష పండు పండ్లు తిన్నందుకు హవ్వ ఆదం ఏదైనా వనంలో నుంచి ఏ విధంగా బహిష్కరించబడ్డారో, ఏ విధంగా మరణం అనేది మనిషికి స్టార్ట్ అయిందో, అట్లాంటి మరణము మీరు ఇంకా మాకు కావాలని ఆపేక్షించి ద్రాక్షరసము త్రాగుతూ ఉంటే జీవగ్రంథంలో ఉన్నటువంటి మీ పేర్లు తుడిచివేయబడును, ఆకాశం క్రింద ఉండకుండా తుడిచివేస్తానని సృష్టికర్తని యావే తండ్రి చెబుతున్నారు. ప్రతి విషయంలో ఆది కాండం నుంచి మలాకి వరకు ద్రాక్షరసం త్రాగకూడదు, త్రాగకూడదు, త్రాగకూడదని సృష్టికర్తని యావే తండ్రి చెబుతూనే ఉన్నారు. ద్రాక్షరసం త్రాగితే మీ పేర్లు తుడిచివేయబడనని చెబుతున్నారు. కాబట్టి హవ్వ ఏదైనా వనంలో తిన్న పండు యాపిల్ కాదు, ద్రాక్ష పండ్లు. ఆది కాండము మూడో అధ్యాయం ఆరో వచనము. హవ్వ ఫలములలో కొన్ని తీసుకుని తిని తన భర్త ఆదాముకిచ్చెను. ఆదాము ద్రాక్షారసం త్రాగకూడదని సృష్టికర్తని యావే తండ్రి చెబుతున్నారు. సామెతలు ఇరవై మూడో అధ్యాయము ఒకటి నుంచి చూడాలి. ద్రాక్షరసం మిక్కిలి ఎర్రబడగాను, గిన్నెలో తలతలాడుచుండగాను, త్రాగుటకు రుచిగానుండగాను దాని వైపు చూడకుము. అలాగే ఆదిలో ఈ పండ్లు వాటిని మీరు తినకూడదు, ముట్టకూడదు అని చెప్పారు. వాటి వైపు చూడకూడదు అన్న మాట ఇది ఎక్కడికి వెళ్తుంది? ఆది కాండంలోకి వెళ్తుంది. ద్రాక్షరసం మిక్కిలి ఎర్రగా ఉన్నా, గిన్నెలో తలతల్లాడినా, త్రాగుటకు రుచిగా ఉన్నా మీరు దాని వైపు చూడకమని సృష్టికర్తని తండ్రి చెబుతున్నారు. పిమ్మట అది త్రాగితే కనుక ఏం చేస్తుంది? సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటు వేయును అని సృష్టికర్తన యావే తండ్రి చెబుతున్నారు. ఇంకా ఎవరికి శ్రమ? ఇరవై తొమ్మిదో వచనం చూసినట్లయితే ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి? ద్రాక్షరసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షరసము రుచి చూడు వారికే కదా. అంటే ద్రాక్షరసం చూచు వారికి శ్రమ, దుఃఖము, జగడములు, చింత, హేతువు లేని గాయాలు కలిగితే మంద దృష్టి వస్తుంది. ద్రాక్షరసంతో ప్రొద్దుపుచ్చుకు వారికే కదా ఇవన్నీ వస్తున్నాయని సృష్టికర్తని యావే తండ్రి క్లియర్గా ద్రాక్షరసం తాగితే కట్ల పాములు కాటు వేస్తుంది, అంటే మీరు చస్తారు అని చెబుతున్నారు. ఆ విధంగా త్రాగితే ఆకాశం కింద ఉండకుండా జీవగ్రంథంలో మీ పేర్లు తుడిచివేయబడనని సృష్టికర్తని యావే తండ్రి క్లియర్గా చెబుతున్నారు. కాబట్టి ఏదైనా వనంలో హవ్వమ్మ తిన్నది యాపిల్ కాదు, ద్రాక్ష పండ్లు. యాపిల్ అని ఎక్కడ కూడా ఆది కాడ నుంచి మలాకి వరకు ఎక్కడ యాపిల్ జ్యూస్ తాగితే చనిపోతారు కానీ, యాపిల్ తింటే చనిపోతారు కానీ ఎక్కడా లేదు. నిషేధించిన పండు ఏంటి ఏదైనా వనంలో చూసినట్టే ద్రాక్ష పండ్లు. కాబట్టి ద్రాక్ష పండ్లు తీసినటువంటి ద్రాక్షారసమును ఇంకా త్రాగుతూ కంటిన్యూ చేస్తారు. కాబట్టి ద్రాక్షారసమును తాగితే మీరు చనిపోతారు, కట్ల పొమ్మల్ని కాటు వేస్తుంది, ఆ జీవగ్రంథం మీ పేరు తుడిచివేయబడును. ద్రాక్షరసం త్రాగువారితో మీరు సహవాసం చేయకూడదు, అది ఎర్రగా ఉన్నా రుచిగా ఉన్నా మీరు త్రాగకూడదని సృష్టికర్తని యావే తండ్రి చెబుతున్నారు. కాబట్టి ప్రియ విశ్వాసులారా, ఏదైనా వనంలో సృష్టికర్తని యావే తండ్రి నిషేధించిన పండ్లు ద్రాక్ష పండ్లు. కాబట్టి ద్రాక్ష పండ్లు తినకుండా ఉండడం మీ యొక్క రక్షణకు మేలుకరమైనది. లేకుంటే జీవగ్రంథంలోని మీ పేర్లు తుడిచివేయబడును. కాబట్టి నిర్ణయం మీది. Thank you to all.